Welcome to Waves Media. పేదల నుంచి వృత్తి నిపుణుల వరకు ప్రభుత్వం అందించే రాయితీ రుణాలకు కూడా సిబిల్ స్కోర్ కీలకంగా మారిన విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలని సూచించారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. లేదంటే పథకాలు ఇచ్చేందుకు ప్రభుత్వం సుముఖంగా ఉన్నప్పటికీ బ్యాంకులు రుణాలు ఇవ్వడానికి ముందుకు రావని తెలిపారు. ఇటీవల కాలంలో మారిన ఈ నిబంధనల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకొని క్రెడిట్ స్కోర్ను కాపాడుకోవాలని అన్నారు. అలానే నైపుణ్యాలు పెంచుకుంటూనే పోటీ ప్రపంచంలో మనుడనే విషయం కూడా గమనంలో పెట్టుకోవాలన్నారు. నైపుణ్యం వారికే వ్యాపారం అవకాశాలు మెండుగా ఉంటాయన్నారు. వినుకొండ పట్టణం విఎల్ఎస్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ సమావేశంలో చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కిన మల్లికార్జునరావు గారు, జనసేన నాయకులు నాగశ్రీను, కౌన్సిలర్ అసోసియేషన్ సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
బిజినెస్ పెరుగుతుంది, ఆపర్చునిటీస్ పెరుగుతాయి. దీన్ని అందరూ కూడా అర్థం చేసుకొని ఇలాంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని బాగా స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. మీరు నేర్చుకోవడం, 10 మందికి నేర్పటం, మీరు సంతోషంగా ఉండటం, 10 మందిని సంతోషంగా ఉంచడం అనేది అది భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడు అలాంటి వాళ్ళకి ఉంటాయని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అలాగే ప్రధానమంత్రి గారు ఇచ్చేటువంటి లోన్స్ ఉన్నాయి. PMEGP లోన్స్కి అప్లై చేసుకోండి. అర్హత ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా సబ్సిడీ 35% సబ్సిడీ వస్తుంది. సిబిల్ స్కోరు ఎప్పుడైనా సరే మిత్రులందరినీ కోరేది ఏంటంటే, సిబిల్ స్కోరు బాగుంటే బ్యాంకులు లోన్లు ఇవ్వడానికి ముందుకు వస్తాయి. ప్రభుత్వం లోన్ ఇవ్వడానికి ముందుకొచ్చిన బ్యాంక్ కూడా ముందు లోన్ ఇవ్వాలి. బ్యాంక్ కూడా లోన్ ఇవ్వాలంటే నీ సిబిల్ స్కోరు బాగుంటే వాళ్ళు ఇవ్వడానికి ముందుకు వస్తారు. కాబట్టి దీని మీద ఒక అవగాహన పెంచుకొని మీ బ్యాంకు సిబిల్ స్కోర్ బాగా ఉంచుకొని మరి లోన్స్ తీసుకోవడం, ప్రభుత్వం నుండి ఉండే సబ్సిడీలు మీలాంటి వాళ్ళు అందిపుచ్చుకుంటే మీ ఆర్థిక ప్రగతి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు 5 లక్షల సబ్సిడీ నుండి ఏమైనా 20 లక్షల దాకా సబ్సిడీ లోన్లు కూడా ఉన్నాయి. ఇలాంటి వాటిని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మీ అందరిని కోరుతున్నా. అలాగే ప్రయాణప్పుడు రాత్రి బాళ్ళు తిరుగుతూ ఉంటారు. పుట్టినరోజుల నుండి పెళ్ళిళ్ళ దాకా అన్ని శుభకార్యాల్లో మీరు ఆ శుభకార్యం ఎక్కడ ఉంటే అక్కడ మీరు ఉంటారు. ఇలాంటివన్నిటి కూడా మరి ఇన్సూరెన్సు, పెద్ద పెద్ద ఇన్సూరెన్సులు చేసుకోవడం కూడా అవసరంగా మనం గుర్తించాలి. అందుకే గతంలో శివశక్తి ఫౌండేషన్ ద్వారా కూడా మీకు 5 ల్యాక్స్కి మరి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీని చేయడం జరిగిందని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. లోన్లు మీరు అందిపుచ్చుకోండి. ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా, గవర్నమెంట్ చీఫ్ విప్గా నా వంతు సహకారం మీ అందరికీ ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అట్లా ఇందాక మిత్రుడు పివి సురేష్ చెప్పినట్టు మీ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అడిగారు, అసోసియేషన్ సభ్యులు అడిగారు, కేసీఆర్ సుబ్బారావు గారు వాళ్ళు మాకు యూనియన్కి ఒక మంచి స్థలం ఇస్తే మేము.